చేపల వేటనే నమ్ముకున్న మృత్యకారులు, రైతులే ఎక్కువగా ఉంటారు. పాపకాయ తిప్ప, హంసలదీవి లాంటి అందమైన బీచ్లు కూడా ఈ ప్రాంతంలోనే ఉన్నాయి. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పంతొమ్మిదిన ఈ ప్రాంతం ఘోరమైన ప్రకృతి ప్రకోపానికి గురైంది. సముద్ర తీర ప్రాంతమైన దివిసీమకు తుఫానులు రావడం సాధారణమైన విషయమే. దాంతో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పదిహేడున మధ్యాహ్నం దివిసీమ ప్రాంతంలో వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఉన్నట్టుండి ఆ ప్రాంతంలో వర్షం కురవడం మొదలైంది. సాధారణ చిరుజల్లులాగా మొదలైన వర్షం ఉన్నట్టుండి భారీ వర్షంగా మారింది. వాతావరణాన్ని ముందుగానే అంచనా వేసేందుకు ఇండియన్ మెటలర్జికల్ డిపార్ట్మెంట్ ఐఎండి ఉన్న మన దేశంలో మాత్రం వాతావరణ హెచ్చరికలు జారీ చేసి ప్రజలను అప్రమత్తం చేసే అవకాశం మాత్రం అప్పట్లో ఉండేది కాదు. దాంతో ఈ వాతావరణ మార్పుని సాధారణంగానే భావించి దివిసీమ ప్రజలు కూడా ఆ రోజు రాత్రి ఆ భారీ వర్షం పడుతున్నప్పుడే ఎవరింట్లో వారు నిద్రపోయారు. ఈ అందమైన ప్రదేశానికి జరిగినది ఏమాత్రం ఊహించనిది. ఈ సంఘటనని మీకు కళ్ళ